బస్సులో ఎక్కే ప్రయాణికులారా, ఈ వీడియో మీకోసమే. బస్సు డ్రైవర్ గారికి కోపం తెప్పించే పనులు అస్సలు చేయకండి. ఎందుకంటే ఇంతమంది ప్రాణాలు తన చేతుల్లో ఉన్నాయి. బస్సు కొంచెం అటు ఇటు అయినా కూడా యాక్సిడెంట్ అయ్యే సూచనలు ఉన్నాయి. ఈ డ్రైవర్ గారు బస్సు నడిపే విధానం చూడండి. చుట్టుపక్కల ఎంత అబ్జర్వ్ చేస్తున్నాడో. తను కొంచెం అటు ఇటు అయినా కూడా ముందట ఉన్న వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది, అంటే ముందట వెహికల్స్కి ప్లస్ మన లో.
డ్రైవర్ల గురించి చెడ్డగా మాట్లాడేటోళ్ళకే చెప్తున్నా, మేము చదువుకోకపోవచ్చు కానీ మాకు ఆత్మాభిమానం ఎక్కువ. మీ అంత గొప్పగా మేము మా ఫ్యామిలీని చూసుకోకపోవచ్చు, కానీ మాకున్నంతలోనే ఎవ్వరి ముందు చేజాచకుండా బతుకుతున్నాం. ఈ రోజు పరిస్థితి ఎట్లా ఉందంటే, డిగ్రీ, ఇంటర్ ఇవన్నీ చదువుకొని పాస్ అయ్యి సర్టిఫికెట్లు పట్టుకొని ఆఫీసుల పోయి తిరిగినా కూడా దొరక జాబులు దొరకని పరిస్థితి.